Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ థర్టీ నైన్. టీవీ కానీ న్యూస్ పేపర్ కానీ చదివేటంత ఖాళీ లేకపోవటంతో పర్ణికకి అభి ఎంగేజ్మెంట్ విషయం తెలియనే తెలియలేదు. ఆ రోజు ఓపీ చూసుకుని రిలాక్స్గా కూర్చున్న పర్ణిక మూడు రోజులుగా బిజీగా ఉన్నాను అని మెసేజ్ చేసి ఊరుకున్నాడు. మళ్ళీ చాటింగ్లోకి రానేలేదు అభి అని ఫోన్ని కనీసం ఒక వంద సార్లైనా చూసుకుంది. ఇంతలో మరియా కాఫీ పట్టుకొని పర్ణిక రూంలోనికి వచ్చింది. మేడం, ఆ రోజు క్రికెటర్ ఒక అతనికి దెబ్బ తగిలిందని మీరు ట్రీట్ చేశారు కదా, పేరు గుర్తులేదు నాకు. ఆ అబ్బాయికి ఎంగేజ్మెంట్ అట మేడం. అమ్మాయి ఎంత బాగుందనుకున్నారు, చాలా బాగుంది వాళ్ళిద్దరి పేరు అంది. పర్ణిక పూర్తిగా వినకుండానే కాఫీని ఆస్వాదిస్తూ ఎవరు మరియా అని అడిగింది. అదే మేడం, అభిజిత్ అని క్రికెటర్ ఉన్నాడు కదా, దెబ్బ తగిలితే మీరే ట్రీట్మెంట్ చేశారు, మర్చిపోయారా? అతనికి ఎంగేజ్మెంట్ అని, పెళ్లి కూడా అతి తొందరలోనే అని టీవీలో నిన్నటి నుండి అదే న్యూస్ తెగ వేసేస్తున్నారు అంది మరియా. మరియా చెప్పింది అర్థమవడానికి ఒక నిమిషం పట్టింది పర్ణికకు. తాగుతున్న కాఫీ నోరు కాలి చీర మీద ఒలికింది. మరియా, నువ్వు చెప్పేది నిజమా అంది ఆ న్యూస్ని జీర్ణించుకోలేనట్టు. మీతో పరాచకాలు ఆడుతానా మేడం నేను, కావాలంటే చూడండి అని ఆ గదిలోనే ఉన్న టీవీ ఆన్ చేసింది. అందంగా నవ్వుతున్న అభి, సియా ఒకరినొకరు హత్తుకున్నట్టు ఉన్న ఫోటోలు చూపిస్తూ క్రికెటర్ అభిజిత్ బీసీసీఐ మెంబర్ తివారీకా బేటీ సియా తివారీ కే సాత్ కల్ షామ్ కో ఎంగేజ్మెంట్ షురూ హోనా హై అని హిందీలో చెప్పుకుని వెళ్ళిపోతున్న న్యూస్ రీడర్ని పిచ్చిదానిలా అలాగే రెప్పలు కొట్టకుండా చూస్తోంది పర్ణిక. అప్పటికే మూడు రోజుల నుంచి అభి ఎందుకు మెసేజ్ చేయడం లేదో అర్థం కాక పిచ్చి పట్టినట్టు ఉంది పర్ణికకి. అందుకేనా అభి మెసేజ్ చేయడం లేదనుకుని వెంటనే నాకు చాలా హెడేక్గా ఉంది మరియా, ఈరోజు పర్మిషన్ పెట్టి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పు అని మరి మరియా మాట కోసం ఎదురు చూడకుండా వెంటనే తన స్కూటీ మీద ఇంటికి చేరుకుంది. టీవీ ఆన్ చేసి చూసింది. ఆనందంతో వెలిగిపోతున్న సియా అభి ఇద్దరూ కళ్ల ముందు కనబడుతుంటే ఒళ్ళంతా వేడెక్కిపోయింది. అభి, నువ్వు నిజంగా తెలిసే చేస్తున్నావా తెలియక చేస్తున్నావా అని వెంటనే తన ఫోన్ తీసుకుని అభికి కాల్ చేసింది. అభిని కలిసి మాట్లాడితే ఏదైనా ఉపయోగం ఉంటుందేమో అని ఎదురుచూసిన ఆలంకి అభి కనీసం ఫోన్లో అయినా కలవలేదు. ఇప్పుడు పర్ణిక నాకు ఫోన్ చేస్తోంది, ఏం చెప్పమంటావు అభి, అసలు ఏం చేయాలనుకుంటున్నావు? నీ మనసులో ఏ చెడు ఉద్దేశం లేకపోతే కనీసం నన్ను ఒక్కసారైనా కలిసేవాడివి. ఎందుకు ఇలా చేశావు? కావాలనే చేస్తున్నావు కదా ఇలా. ఎన్నిసార్లు నేను కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయాలనిపించలేదా? నన్ను ఎంతలా నమ్మించి మోసం చేశావు? నువ్వు మోసం చేసింది నన్ను కాదు అభి, నేను తట్టుకోగలను, కానీ పర్ణిక ఏమైపోతుందో అని ఒక్కసారి కూడా ఆలోచించలేదా? బాధగా చేతిలో తలదించుకొని నిజంగా ఈ సిచ్యువేషన్కి రెడీ అయిపోయి ఉందేమో నా మనసు.
ఈ భయం కపిలా గోవర్ధన్ చెప్తున్నప్పుడే మనసు మూలల్లో ఎక్కడో మొదలైంది. చాలా తప్పురా, ఒక్కసారి ఫోన్ లిఫ్ట్ చేయి అని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేశాడు. అయినా అభి ఫోన్ లిఫ్ట్ చేయనేలేదు. ఇంతలో పర్ణిక నుంచి ఆగకుండా వస్తున్న ఫోన్ కాల్స్తో పిచ్చెక్కినట్టయి కోపంగా ఫోన్ విసిరికొట్టాడు. నువ్వు కావాలనే నన్ను అవాయిడ్ చేస్తున్నావు అభి, ఈరోజు నిన్ను ఎలాగైనా కలిసి మాట్లాడతాను అని ఆలం కోపంగా అభి ఇంటికి బయలుదేరాడు. రేపే ఎంగేజ్మెంట్ కాబట్టి ఇక వాడు వచ్చినా చేసేదేం లేదు అని ఆలంకి క్లారిటీ ఇవ్వాలని, ఈసారి ఆలం వస్తే డైరెక్ట్గా నా రూముకు పంపించు అని సెక్యూరిటీకి తమ్ముడికి కూడా చెప్పాడు అభి. అనుకున్నట్టే ఆలం చాలా కోపంగా అభి ఇంటికి వచ్చాడు. ఈరోజు తాడో పేడో తేల్చుకుంటాను అన్నట్టు సెక్యూరిటీ చెప్పింది వినకుండానే సెక్యూరిటీ వాళ్ళని ఒక తోపు తోసి ఇంట్లోనికి అడుగుపెట్టాడు. అపర్ణ, అనిల్ ఏదో పని ఉందని కాసేపటి క్రితమే బయటికి వెళ్లారు. ఆలంని చూసిన రంజిత్, చాలాసార్లు వచ్చినట్టున్నారు కదా, అన్నయ్య మీదనే ఉన్నాడు, వెళ్ళండి అని మర్యాదగా మేడ మీద గది చూపించాడు. కాని మనసులో మాత్రం నవ్వుకున్నాడు. అభి రూమ్ ముందుకు వెళ్ళి కనీసం డోర్ నాక్ చేయకుండానే విసురుగా తోశాడు ఆలం. ఓ బేబీ, ఇంకా ఎంతసేపు చెప్పు, రేపు సాయంత్రమే ఎంగేజ్మెంట్ కదా అంటూ ఫోన్లోనే గారాలు పోతున్నాడు అభి. గుమ్మంలో రౌద్రమూర్తిలా నిలబడి ఉన్న ఆలంను చూసి, ఓకే బేబీ, నేను మళ్ళీ కలుస్తాను అని ఫోన్ కట్ చేసి, హాయ్ ఆలం, ఏంట్రా ఇలా వచ్చావు అని అడిగాడు ఏం తెలియనట్టుగా. విసురుగా ముందుకు వచ్చి అభి కాలర్ పట్టుకుని, ఏంట్రా ఏం తెలియనట్టు అలా అడుగుతున్నావు అన్నాడు ఆవేశంగా. ఇంకా నేనే కాల్ చేద్దామని అనుకుంటున్నాను, రేపు ఈవినింగ్ నా ఎంగేజ్మెంట్ రా, నువ్వు టీవీలో న్యూస్ చూసే ఉంటావు కదా, మన వాళ్ళందరికీ కాల్స్ చేస్తున్నా అన్నాడు ఏం తెలియనట్టు. అభి కాలర్ పట్టుకుని, ఏంట్రా అన్నీ తెలిసే ఏం జరుగుతుందో తెలియనట్టు అలా అడుగుతున్నావు, ఎందుకురా పర్ణికని మోసం చేస్తున్నావు? నువ్వు చెప్పడం వల్లే నేను తనతో చాట్ చేశాను, ఇప్పుడు తనకు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నావు? ఆ అమ్మాయి సాయంత్రం నుంచి కాల్స్ చేస్తోంది నా దగ్గర ఉన్న నీ నెంబర్కి. నువ్వు మనిషివైతే అక్కడ ఒక అమ్మాయి మనసు పడే బాధ తెలిసేది అన్నాడు అభి గుండెల మీద వేలిపెట్టి చూపించి ఆవేశంగా. ఆలం ఆవేశాన్ని పట్టించుకోలేనట్టు కాలర్ని పట్టుకున్న ఆలం చేతులు కూల్గా వదిలించుకుంటూ, మనిషికి ఇంత ఆవేశం పనికిరాదు ఫ్రెండ్, ఇప్పుడు నా రేంజ్ ఏంటో తెలుసుకొని మాట్లాడాలి నువ్వు. బీసీసీఐ మెంబర్తోనే నేను లింక్ పెట్టుకున్నాను అంటే నా ఫ్యూచర్ ఊహించుకొని నువ్వు జలస్ ఫీల్ అవుతున్నావన్నమాట, తప్పు కదూ? సియా బేబీ సూపర్గా ఉంటుంది తెలుసా, పర్ణికను చేసుకుంటే ఏముందిరా, కొంతమంది పెళ్ళికి మాత్రమే పనికొస్తారు, కొంతమంది అన్నిటికీ పనిచేస్తారు అన్నాడు చాలా వెటకారంగా.
అందుకే పర్ణికని పక్కకు తోసి సియాని లైన్లో పెట్టాను. నువ్వు సియాని చేసుకుంటావో లేదా మరో ప్రియాని చేసుకుంటావో నాకనవసరం. ఇందులోకి పర్ణికని ఎందుకు లాగావు? మీ ఇద్దరి మధ్యలోకి నన్నెందుకు ఎంటర్ అయ్యేలా చేశావు అన్నాడు అభి స్ట్రాటజీ ఏంటో అర్థం కాని ఆలం. మరీ అంత అమాయకంగా అడగకు. ఒక్క మాటలో చెప్పాలంటే టైంపాస్ బఠానీ పర్ణిక. నా కెరియర్ గ్రాఫ్కి పనికొచ్చే వెపన్ సియా. ఇంతకంటే ఎక్కువ మాట్లాడే టైం లేదు నాకు. సియా కూడా నన్ను ఇష్టపడుతుంది. సియాలో ఎంచటానికి నాకేం పెద్దగా తప్పులు కనబడలేదు. సియాకి నా మీద మామూలు ఇష్టం కాదు, పిచ్చి క్రేజ్ ఉంది నేనంటే. ఇక అంతకంటే ఏం కావాలి చెప్పు? మా మమ్మీ డాడీ కూడా ఇష్టపడ్డారు. Then no problem అన్నాడు చాలా ఈజీగా. ఆలంలో ఆవేశం పీక్స్కు వెళ్ళిపోయింది. ఇన్ని తెలిసిన వాడివి పర్ణికతో ఎందుకు చాట్ చేశావు? తనకెందుకు సారీ చెప్పావు? నన్నెందుకు ఇందులోకి ఇరికించావు? అసలు మళ్ళీ తనని చాటింగ్లోకి ఎందుకు రప్పించావు? నన్ను మోసం చేసినా తట్టుకోగలను. పాపం తనకెవరూ లేరు అభి. నీ మీద చాలా ఆశలు పెట్టుకుంది. నీ పర్సనల్లోకి నేను వచ్చాను కాబట్టి చెప్తున్నా, నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు. బలవంతంగా కోపం అణుచుకుంటూ ఒక్కసారి, ఒకే ఒక్కసారి పర్ణికతో మాట్లాడు అభి, ప్లీజ్ అన్నాడు ఆలం కాస్త తగ్గి. I know everything myself. నేను చాట్ చేయరా అనగానే ఒప్పుకున్నావంటే నీకు కూడా దాని మీద ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉండే ఉండాలి కదా. అభి మాట పూర్తి కాకుండానే shut up Abhi, crossing your limits కోపంగా అన్నాడు ఆలం. నేను లిమిట్స్ క్రాస్ చేయటం కాదు, ఇన్ని రోజులు చాట్ చేశావు కదా, ఒక్కసారైనా నువ్వు చెప్తున్న లిమిట్స్ క్రాస్ చేయలేదంటే నన్ను నమ్మమంటావా? అది కూడా బాగానే చాట్ చేసినట్టుంది, అందుకేనా దాని ఫోటోలని అంత బాగా ఈజీల మీదకి ఎక్కించేశావు, అంత నచ్చిందా అని అడిగాడు వెక్కిరింతగా. ఒక్కసారిగా షాక్ అయ్యాడు ఆలం. అసలు ఈజీల మీద ఉన్న పర్ణిక డ్రాయింగ్ని ఎప్పుడు చూశాడు వీడు? వీడెప్పుడు నా రూంలోకి వచ్చాడు అని అనుకున్నాడు. ఏంటి నాకెలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నావా? తెలుసురా నువ్వు ఇలాంటి పనేదో చేస్తావని. స్నేహితుడివి పోనీలే కదా అని నా పర్సనల్స్ నీకు చెప్తే నన్ను తప్పించి నువ్వు లైన్లో పెట్టుకున్నావు. ఇప్పుడు ఏమీ తెలియనట్టు వచ్చి నన్నే అడుగుతున్నావా? మీరిద్దరూ చాటింగ్లోనే ముందుకు వెళ్ళారా లేదా ఇంకా ఎక్కడైనా రిలేషన్లో ఉన్నారో ఎవరికి తెలుసు? నీకు నన్ను ప్రశ్నించే అధికారం లేదు, నోరు మూసుకుని వెళ్ళు అన్నాడు అభి. రాను రాను అభి కంఠంలో కోపం, వెటకారం, అసహ్యం, చిరాకు కనిపించాయి ఆలంకి. అభి, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? తను మనలాంటిది కాదు. కావాలంటే ఫోన్ కూడా ఇస్తాను, చూసుకో. నువ్వు చెప్పడం వల్లే చేశాను. నువ్వు ఎవరితోనైనా చాట్ చేయిస్తే వాడు మిస్బిహేవ్ చేస్తాడని అవతల వైపున్నది ఒక ఆడపిల్లని ఉద్దేశంతోనే నేను చేశాను తప్ప ఇంకేం కాదు అన్నాడు ఆలం. అబ్బా చా, ఎవరికి చెప్తావు ఈ కహానీలు? నీకు కూడా ఇష్టం కాబట్టే నువ్వు చాటింగ్కి ఒప్పుకున్నావు. అయినా నువ్వు ఇష్టపడ్డ పిల్లని నేను చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు సియా నచ్చింది, తన స్టేటస్ నచ్చింది. తనతో ఉంటే నా స్టేటస్ కరెక్ట్గా ఉంటుంది. నా కెరియర్ గ్రాఫ్ కోసం ఏదైనా నేను చేస్తాను. సో చెప్పింది విని మౌనంగా వెళ్ళిపో.
ఈ విషయం ఇక మనిద్దరి మధ్య రావటానికి వీల్లేదు. ఆ ఆ ఫోన్ ఉంచుకుంటావా పారేసుకుంటావా అన్నది నీ ఇష్టం. ఇక దాంతో నాకేం సంబంధం లేదు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు అభి. ఆ మాటన్న తర్వాత సెకండ్లోనే అభి పీక పట్టుకోపోయాడు ఆలం. Don't touch me అని వెనక్కి జరిగి సెక్యూరిటీ అని పక్కనే ఉన్న స్విచ్ నొక్కాడు అభి. ఛీ, నిన్ను నమ్మడం నాది తప్పు. స్నేహితుడివి అనుకున్నాను కానీ ఇలా అమ్మాయిల జీవితంతో ఆటలాడతావు అనుకోలేదు. అప్పుడే నేను వెళ్ళి ఈ విషయాన్ని ఇప్పుడే నేను వెళ్ళి ఈ విషయాన్ని తివారీకి చెప్తాను. అప్పుడు ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను అన్నాడు ఆలం బెదిరిస్తున్నట్టుగా. తివారీకి ఎందుకు, సియాకే చెప్పు, నాకు పోయేదేముంది. పోనీ ఒక పంచేయి, రేపు ఈవినింగ్ పర్ణికని తీసుకొని ఇక్కడికి రా, మీడియా వాళ్ళు కూడా వస్తారు. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సియాకి చెప్పు, నేను మీ గురించి ఏం చెప్పాలనుకుంటున్నానో అక్కడే చెప్తాను. బట్ వన్ కండిషన్, ఒకవేళ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినా నేను పర్ణికని పెళ్లి చేసుకోను. నువ్వేం చెప్పినా నేను వినేది లేదు, నేను దాన్ని చేసుకునేది లేదు. నువ్వు చేసుకుంటావా? చేసుకో, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు అభి మొండిగా. ఆ క్షణం అభి మొహం ఎంత అసహ్యంగా కనిపించిందో ఆలం చూడలేకపోయాడు. అభి అలా తెగించినట్టు మాట్లాడుతుంటే ఏం చేయాలో తెలియలేదు ఆలంకి. బెదిరిస్తే భయపడ్డం లేదు, నాలుగు తగిలిస్తేనన్నా జంకేలా లేడు. ఇంతలో సెక్యూరిటీ వాళ్ళిద్దరూ పైకి వచ్చారు. వాళ్ళని చూసిన ఆలం, సరే అభి, నీ దారిలోకే వస్తున్నా, రేపు పర్ణికను తీసుకుని వస్తాను. నేను చేసిన తప్పేంటో అప్పుడే చెప్తాను తనకి. మీడియా వాళ్ళు విన్నా నా కెరీర్ క్లోజ్ అయినా నాకేం బాధలేదు. రేపు కలుద్దాం అభి అని వెనుతిరిగాడు. నువ్వు దానితో నా పేరు కలిపి చెప్పినా నాకు వచ్చే నష్టమేం లేదు. మీరిద్దరూ కలిసి చెక్కభజన చేసుకుంటానంటే చేసుకోండి. ఏమీ లేని దాన్ని చేసుకుని నా కెరియర్ని ఇంకా కిందకు దించుకోలేను. వెళ్ళిపోతున్న ఆలంకి అభి మాట్లాడుతున్న ఒక్కొక్క మాట గుండెల్లో సూటుగా దిగబడినట్టయి అలా అనిపించి విలవిలలాడాడు. సున్నితమైన మనసు ఉండడం కూడా తప్పేనా అనుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకా నచ్చితే గనక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.